Telangana graduate విద్యావంతులకు, తెలంగాణ నిజమైన తెలంగాణ ఉద్యమకారులందరికీ ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, నేడు తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం, వరంగల్, నల్గొండ నియోజకవర్గాలకు సంబంధించిన గ్రాడ్యుయేట్ ఎలక్షన్లు మళ్ళీ వస్తున్నాయి. ఇవాళ గతంలో ఆచితూచి ఏ విధంగా అయితే ఓట్లేసి ఒక్కొక్కరికి చెప్పుతో కొట్టినట్టు చెప్పిరో, ఇవాళ కూడా విద్యావంతులు, చైతన్యవంతులు మీ ఓటే ఈ తెలంగాణ ప్రజల తలరాతలు మారుస్తాయి. ఎందుకంటే మీరు ఏ వైపు ఉంటే ప్రభుత్వాలు ఏ వైపు ఉంటే ఆ వైపు ప్రభుత్వాలు ఏర్పడే ఆస్కారం ఉంది. అందుకే విద్యావంతులకు, అయ్యా మీరు తెలంగాణ ఉద్యమంలో కష్టపడ్డారు, కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ టీఆర్ఎస్ గవర్నమెంట్ కానీ ఇవాళ ఎమ్మెల్సీగా గెలిచిన palla rajeshwarreddy రెండున్నర సంవత్సరాలు అసలు అర్ధ రూపాయి మటుకు కూడా నిరుద్యోగ సమస్యల మీద మాట్లాడలేదు, నిరుద్యోగం మీద మాట్లాడలేదు. అలాంటి ఆయన రెండు సంవత్సరాల గెలిపించారు. ఇక ఆయనకు ఆపోజిట్లో ఓ మొనగాడు మోతవరని చెప్పి తెలంగాణ ప్రజలు మొత్తం నిండా ముంచిన teenmar mallanna లాంటి వాళ్ళు ఛాయ పైసలు ఈరు, నీళ్ళ పైసలు ఈరు అని చెప్పి దొంగ మాటలు చెప్పి ఇవాళ తెలంగాణలో ఎమ్మెల్సీ ఎలక్షన్లో రెండో ప్లేస్ నుండి ఇవాళ ఎమ్మెల్సీ ఎలక్షన్ అంతవరకు మాత్రమే నిరుద్యోగ సమస్య మీద మాట్లాడిన తర్వాత ఇవాళ రెండున్నర సంవత్సరాలు ఒక్క మాట మాట్లాడలేదు. ఇవాళ మళ్ళీ ఎలక్షన్ వస్తున్నాయి అనగానే సౌతి ప్రేమలాగా మళ్ళీ రాజేశ్వర రెడ్డి నువ్వు అట్లా నువ్వు ఇట్లా అని చెప్పి మాట్లాడిన నువ్వు సిగ్గి శరం లజ్జ లేదనే విషయాన్ని మళ్ళీ ఒకసారి అనదలుచుకున్నాం. ఎందుకంటే గ్రాడ్యుయేట్ ఎలక్షన్లలో విద్ నిరుద్యోగ సమస్య మీద మాట్లాడుతా కొట్లాడుతా సెవెన్ టూ డబల్ జీరో అని చెప్పి అనేక ముచ్చట్లు చెప్పినావు teenmar mallanna. మరి ఎక్కడ పోయింది నీవు నువ్వు చేసిన ఉద్యమం? ఎందుకు మళ్ళీ నిరుద్యోగుల సమస్య ఇవాళ గుర్తుకొస్తుంది కానీ గతంలో ఎందుకు గుర్తుకు రాలేదు? palla rajeshwarreddy నీకు జరిగిన ఒప్పందం ఏందో కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ palla rajeshwarreddy ఏ విధంగా అయితే తమ తన ఎమ్మెల్సీతో విద్యా సంస్థలను ఎట్లయితే రన్ చేసిండో మల్లన్న కూడా అదేవిధంగా తన భార్యను గవర్నమెంట్ మాగ గవర్నమెంట్ మారంగానే డిప్యుటేషన్ కింద ఇవాళ ఏదైతే భువనగిరి నుంచి ఘట్కేసర్ వరకు మార్పించుకునే పనే చేసింది తప్ప ఏ నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు రావాలని కొట్లాడిన వ్యక్తి కాదు. ఈ ఇద్దరిని బొందబెట్టవలసిన అవసరం ఉంది. నిరుద్యోగ యువత దాని మీద మీరందరూ శ్రద్ధ పెట్టి ఖచ్చితంగా చెప్పు దెబ్బలు కొట్టవలసిన అవసరం ఉంది. నీళ్ళ పైసలు ఛాయ పైసలు అడుక్కున్న వాళ్ళు కూడా ఇవాళ అనేక ముచ్చట్లు చెప్పారు. వాళ్ళ అసొంటోడు ఇవాళ కాదు, నిజంగా విద్యా సమస్యల మీద విద్యార్థి ఉద్యమాల నుండే ఇవాళ తెలంగాణ ఉద్యమంలో కానీ విద్యార్థి ఉద్యమంలో కానీ బాగా కష్ట బాధలు తెలిసినవాడు, నిరుద్యోగ సమస్య తెలిసినవాడు ఇవాళ teenmar mallanna టీంలో స్టేట్ కమిటీ మెంబర్గా చేసి అదేవిధంగా ఇతర పార్టీలు కూడా మేను ఇవాళ ప్రధాన పార్టీల వాటి కూడా శ్రీకాంత్ రెడ్డి లాంటి వ్యక్తిని పార్టీలకు రమ్మన్నా రాలేదు. విద్యావంతుడు, తెలివికల్లోడు, సమస్యల మీద అవగాహన ఉన్నాడు, రాష్ట్రం మొత్తంలో పరిచయాలు ఉన్నాడు, సమస్యల మీద పూర్తి ఈ నిరుద్యోగ సమస్య మీద పూర్తిగా అవగాహన ఉండి ఏ విధంగా నిరుద్యోగ సమస్యను తీర్చాలనే విజన్ ఉన్నోడిని, ఇలాంటి లీడర్ని ఎమ్మెల్సీ ఎలక్షన్లో గెలిపించాల్సిన అవసరం ఉంది. ఈయన నిజాయితీపరుడని ఎందుకంటున్నంటే గతంలోనే ఏదైతే టీ స్టాల్ నడుపుకొని అదేవిధంగా భూములను తన ఆస్తులను కరగబెట్టుకొని మరి ప్రజా సమస్యల మీద కొట్లాడిన వ్యక్తి శ్రీకాంత్. ఇవాళ పార్టీ శ్రీకాంత్ గారిని ఎమ్మెల్సీగా గెలిపించాల్సిన అవసరం ఉంది. ఆయనకు ఆర్థికంగా మీరందరూ సాయం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సమస్యలు తెలిసినవాడు మాత్రమే, మన సమస్యలు తెలిసినవాడు మాత్రమే మన మన భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు తప్ప ఆ సమస్యలు నేను తెలవని తెలవని మన మల్లన్న లాంటి వాళ్ళను, palla rajeshwarreddy ఇవాళ ఫ్యామిలీ కూడా మళ్ళీ బరిలో ఉండే అవకాశం ఉంటుంది. కావున అసొంటి వాళ్ళను ఖచ్చితంగా చెప్పుతో దెబ్బలు కొట్టాల్సిన అవసరం ఉంది. ఓటు అనే ఆయుధాన్ని సరైన పద్ధతిలో వాడి మీరందరూ పార్టీ శ్రీకాంత్ను గెలిపించాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఒకవేళ పార్టీ శ్రీకాంత్ నిజంగా నిజంగా ఉద్యమకారుడు కాదు, నిజంగా మన బాధలు తెలుసు తెలిసినోడు కాదు, రేపు పొద్దుగాల గెలిచినా మన మాట వినకపోతే శ్రీకాంత్ కూడా చెప్పుతో కొట్టవలసిన అవసరం ఉంటుంది. అందుకే అలాంటి వ్యక్తి కాదు అనే వాటికి నాలాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తున్న విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ, తెలంగాణ ప్రజలారా మళ్ళీ ఒక మరొకసారి మీకు నిజంగా నిరుద్యోగ యువతకు మరో అవకాశం వచ్చింది. ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా నిలబడుతున్న శ్రీకాంత్ను గెలిపి గెలిపించవలసిన అవసరం ఉందని తెలియజేస్తూ, ఉమ్మడి నల్లగొండ జిల్లా నిరుద్యోగ యువత మేలుకోండి. ఎందుకంటే మన నిరు నిరుద్యోగ సమస్యల మీద కొట్లాడే వ్యక్తి శ్రీకాంత్ ఇవాళ మన కోసం బరిలో నిలబడుతుండు, మన నల్లగొండ బిడ్డగా బరిలో ఉంటుండు. కాబట్టి మీరందరూ ఇవాళ ఆయనకు పెద్ద ఎత్తున సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇలాంటి దొంగ మాటలు చెప్పే లీడర్లను గతంలో నమ్మినాం, మోసపోయినాం. ఇవాళ అలాంటి లీడర్ కాదనే ఉద్దేశంతో తెలంగాణలో ఉన్న ఇవాళ తెలంగాణలో ఏదైతే ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఉన్నాయో ఖమ్మం, వరంగల్, నల్లగొండ, ముఖ్యంగా నల్లగొండ యువత శ్రీకాంత్ ఎమ్మటి ఉండాల్సిన అవసరం ఉంది. మిగతా ఖమ్మం, వరంగల్ యువత కూడా తనకు అనేక సమస్యల మీద కొట్లాడిన అనుభవం ఉంది. వారు కూడా వారి ఆశీర్వాదం కూడా ఈ శ్రీకాంత్ రెడ్డి మీద ఉన్నది. దయచేసి ఆర్థికంగా గాను అన్ని విధాలుగా శ్రీకాంత్ రెడ్డికి మీరు అండగా ఉండాలని, అదేవిధంగా ఇవాళ ఏదైతే సమస్యల మీద తెలనోడు, సమస్యల మీద మాయమాటలు చెప్పేటోడు కూడా వస్తాడు. అసొంటోళ్ళ అవసంటోళ్ళను అప్రమత్తంగా గమనించాలని. తెలంగాణ గడ్డ అంటేనే చైతన్యవంతమైన గడ్డ. తెలంగాణ నిరుద్యోగులారా, ఇంకో విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణ ప్రభుత్వమే ఉద్యోగాలు ఇవ్వక అరగోస పెట్టిందని మనం కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకొస్తే ఇవాళ మల్ల మల్లన్న లాంటి ఓ దొంగ రైతు బంధు అడిగితేనే చెప్పుతో కొడతా అని, ఇవాళ ఓ మినిస్టరే అడిగినోడిని చెప్పుతో కొడతా అని మళ్ళీ అంటే గత ప్రభుత్వం ఏమో నిరుద్యోగ యువతను మొండి చేయి చూస్తే ఈ ప్రభుత్వం కూడా అదే ధోరణి, నియంత ధోరణి. వీళ్ళ మాటలు చూస్తే ఇవాళ మనము మోసపోడు కాక మన వెనకంగా ఉన్న మన తల్లిదండ్రులు కూడా మోసం చేసే పనిలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందనే విషయాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. తెలంగాణ ఉద్యమ వందనాలు తెలియజేస్తున్నాను.